సింగరేణి ఆర్థిక సంక్షోభానికి ప్రధాన కారణం ప్రభుత్వమని, అందుకు కార్మిక సమస్యలను ఫణంగా పెట్టడం సరైంది కాదని సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి అన్నారు. సిఐటియు నాయకులు శనివారం ఉదయం GDK 2 and 2A OCP 5 area hospital ఉద్యోగస్తులను కలిశారు. ఈ సందర్భంగా రాజారెడ్డి మాట్లాడుతూ స్ట్రక్చర్ సమావేశంలో యాజమాన్యం గుర్తింపు సంఘానికి మధ్య జరిగిన చర్చల్లో యాజమాన్యం చెప్పిన వాదన ఆక్షేపణీయమని పేర్కొన్నారు. కార్మిక సమస్యలను కమిటీల పేరుతో కాలయాపన చేయడం సరైన పద్ధతి కాదని ఖండించారు. ప్రధాన సమస్యలను తక్షణమే పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
పోతుంది మీకు.
సింగరేణి యాజమాన్యం దాదాపు 5.5-6 సంవత్సరాల తర్వాత ట్రక్చర్ మీటింగ్ ఏర్పాటు చేసింది. ఏఐటీసీ గెలిచి దాదాపు 15 నెలలైంది. గతంలో 4-5 సంవత్సరాల నుంచి టీజీబీ కేసు ఉన్నప్పుడు ట్రక్చర్ మీటింగ్లే జరగలేదు. ఇవాళ ప్రధానంగా సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ చాలా డిమాండ్ల మీద 4 సంవత్సరాల నుంచి కార్మికులు చైతన్యం చేసి యాజమాన్యానికి, ప్రభుత్వానికి ఎన్నో మెమోరాండాలు ఇచ్చింది. ఇవాళ ఆ డిమాండ్లన్నీ కార్మికుల ఒత్తిడి మేరకు ఏఐటీసీ ట్రక్చర్ మీటింగ్లో ప్రధానంగా చేర్చింది. దాని మీద నిన్న చర్చ జరిగినప్పటికీ అసంపూర్తిగా కమిటీల పేరుతోటి ఇలా చర్చలు ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. కమిటీలు ఇంతకుముందు గతంలో 5 జాతీయ కార్మిక సంఘాలు చాలా కమిటీలు వేయించినాయి. కానీ ఏ కమిటీ రిపోర్టు కూడా ఇంతవరకు సింగరేణి యాజమాన్యం బయట పెట్టలేదు, అవి అమలు కాలేదు, అమలుకు నోచుకోలేదు. కాబట్టి ఈ డిమాండ్లు కూడా కమిటీల పేరుతోటి కాలయాపన చేసి మళ్ళీ వాయిదాల పేరుతోటి ఇట్లనే ఉంచుకుంటే అది కార్మికులకు న్యాయం చేసినట్టు ఉండదు. ఏఐటీసీకి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు మొట్టమొదటి గెలిచిన తర్వాత మొట్టమొదటి రక్షణ మీటింగ్లో కూర్చున్నారు. ఇది యాజమాన్యానికి, ప్రభుత్వానికి మీరు పెట్టిన డిమాండ్లన్నీ ఇప్పటికే వాళ్ళకి అవగాహన చేయించగలిగింది సిఐటియు. అందుకని సొంత ఇంటి కళ అనేది కార్మికుల చిరకాల కోరిక. దాన్ని ఏమంత మాత్రం కూడా అశ్రద్ధ వహించకుండా దానికి కమిటీల పేరుతోటి ఇంకా ఏదో ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం లేదు. సిఐటియు ఇప్పటికే సొంత ఇల్లు కార్యక్రమం ఎట్లా కార్మికులకు అమలు చేయొచ్చు అనే దాని మీద పూర్తి అవగాహన కలిగి అందరికీ అర్థించగలిగినాం. అందుకనే కంపెనీల భూమి ఎంత ఉంది, కంపెనీల కార్మికులు ఎంతమంది ఉన్నారు, కంపెనీలు ఏ ఏ సంవత్సరాలు అపాయింట్మెంట్ అయిన కార్మికులు ఎంతమంది ఉన్నారు, ఎన్ని క్వార్టర్లు ఖాళీగా ఉన్నాయి అని మొత్తం కార్మికులకు ఇచ్చే బ్యాంకు రుణం కూడా ఏ రకంగా చేర్పచ్చు. అందుకనే యాజమాన్యానికి కానీ, ప్రభుత్వానికి కానీ, కార్మికులకు కానీ ఒక్క రూపాయి భారం పడకుండా ప్రతి కార్మికుడికి సొంత ఇల్లు ఎట్లా ఇవ్వచ్చో సిఐటి అవగాహన దగ్గర దాని దగ్గర మా డాక్యుమెంట్స్ ఉన్నాయి. కమిటీలో ఎవరు ఉంటారో వాళ్ళు అడిగితే మేము కమిటీలకు రిపోర్ట్ ఇవ్వడానికి కూడా సిఐటి సిద్ధంగా ఉంది. అందుకని దాన్ని తక్షణమే వెంటనే అమలు తీసుకురావడం కోసం యాజమాన్యం, యూనియన్లు అందరూ కలిసి పనిచేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. రెండోది, ఫెరిక్స్ ఇన్కమ్ ట్యాక్స్ కూడా సొంత ఇల్లు ఇచ్చే ఉంటే 80% ఫెరిక్సే ఉండవు. సింగరేణి కార్మికులకు 90 కోట్లు భారం అవుతుందంట. 90 కోట్లు కాదు కాబట్టి 90 రూపాయలు కూడా పడదు. సొంత ఇల్లు కార్యక్రమం అమలు చేస్తే ఫెరిక్స్ అన్నీ కూడా దాంట్లో ఇమిడి ఉంటాయి కాబట్టి ఫెరిక్స్ కూడా కంపెనీ ఇవ్వాల్సిన అవసరం లేదు. కంపెనీకి కూడా సొంత ఇల్లు కార్యక్రమం ఫెరిక్స్ పేరుతోటి వందల కోట్ల రూపాయలు లాభం తప్ప సంవత్సరానికి నష్టం ఇంత మాత్రం రాదు అనేది సిఐటి అభిప్రాయం. దాన్ని మనం మా మాటలు పరిగణలోకి తీసుకోవాలని చెప్పి మేము యాజమాన్యానికి ఇలా దృష్టి తీసుకురాగలుగుతున్నాం. అంటే చాలా సమస్యలు కూడా ఇలా కమిటీ పేరుతోటి ఇలా అన్ని చేశారు. ఏది కూడా గతంలో కూడా కమిటీలు అని అన్నారు, మరి అవి కూడా అమలు కాలేదు. ఇప్పటికైనా చిత్తశుద్ధితో ఈ రోజు జరుగుతున్న సమావేశంలో ఖచ్చితంగా యాజమాన్యం దగ్గర నిలదీసి ఏఐటీసీ కనీసం అందులో సగం డిమాండ్లైనా పట్టుకురావడం కోసం కృషి అని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మీకు అన్ని రకాలుగా సహకరిస్తాం. మీకు ఖచ్చితంగా ఏఐటి గెలిచింటే గెలిచిండొచ్చు, కానీ కార్మిక సమస్యలు నెరవేర్చడంలో యాజమాన్యం కనుక మొండికేస్తే ఖచ్చితంగా అన్ని కార్మిక సంఘాలు మీకు అండగా నిలబడతాయి. అందుకనే మీరు మేము సమ్మె చేస్తే ఎవరు చేస్తారో చేరో, లేదు మీరు డిమాండ్ చేస్తే ఎవరు వస్తారో రారో అని అవసరం లేదు. మేము మనసు పూర్తిగా అన్ని కార్మిక సంఘాల వెనుక దిక్కు ఉండడానికి సిఐటియుగా అయితే ఖచ్చితంగా ఇస్తాం. అందుకనే మంచి నిర్ణయంతో ఇలా సాయంత్రం జరిగిన సమావేశం నాటి వరకు మంచి నిర్ణయాల ఒప్పందాలతో సిఐటి చేసే డిమాండ్లను కూడా నెరవేర్చుకొని రావడం కోసం మీరు కృషి అని చెప్పి ఏఐటీసీకి, యాజమాన్యానికి, ప్రభుత్వాలు అందరికీ కూడా డిమాండ్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో బ్రాంచ్ కార్యదర్శి మెండ శ్రీనివాస్, తోట నరహరిరావు, ఆసరి మహేష్, CH Venugopal Reddy, P Srinivasarao, Dasari Suresh, A Shankar, P Sammaiah, V Ramanna, T Srinivas, Janardhan Reddy, Bonkuri Suresh, Sampath, Raju, B Chandraiah, Puli Eshwar తదితరులు పాల్గొన్నారు.